హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి టెట్ ఎగ్జామ్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ట్వంటీ ఎయిత్ అనగా ఈరోజు మార్నింగ్ సెషన్లో తెలుగు బిట్స్ ఏ విధంగా ఇచ్చారు, బేసిక్ కాన్సెప్ట్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ బిట్స్ ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం friends. Already TET batches complete చేశాము. మీకు సపరేట్ సపరేట్గా సబ్జెక్ట్ వైజ్గా maths, science, social, Telugu, English, అదేవిధంగా మెథడ్స్కు సంబంధించి నెక్స్ట్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, మీరు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి సంబంధించి గ్రూప్స్ క్రియేట్ చేశాము. మీకు ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్లో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు ఫ్రెండ్స్. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇది ఒక మంచి అవకాశము. మరి ట్వంటీ నైన్త్ వరకు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. సో యాక్చువల్గా ఎస్జిటికి సంబంధించి TET exams twenty seventh, twenty eighth, twenty nine, అదేవిధంగా ఫస్ట్ వరకు ఉన్నాయి. కాబట్టి మీకు ఒకటో తేదీ రాత్రికి డిఎస్సి క్లాసెస్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అన్నీ మీకు ఈ స్పెషల్ గ్రూప్స్లలో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ నైన్త్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కే ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ ప్యాకేజ్ ఆల్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని కేవలము త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము. బట్ నెక్స్ట్ ఒకటో తేదీ నుంచి మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్ మాత్రమే తీసుకుంటాము, ఫుల్ ప్యాకేజ్ అనేది ఉండదు. ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ two hundred rupees friends. Present అయితే ఎస్జిటి ఫుల్ కోర్సే మీకు టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఈ ఆఫర్ ఇప్పుడే వినియోగించుకోండి. మీకు విల్లింగ్ ఉంటే ఇప్పుడే జాయిన్ కాగలరు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. మరి three hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే eight zero seven four eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి eight three four one nine four nine two seven two నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో మీకు ట్వంటీ నైన్త్ వరకు బెస్ట్ ఆఫర్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడైనా కాల్ ఆర్ మెసేజ్ చేయండి. పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీకు ఆటోమేటిక్గా ఒకటో తేదీ నుంచి మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి క్వశ్చన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చీర ఒక పదం ఇచ్చేసి దానికి నానార్థాలు గుర్తించమని ఇచ్చాడు. చీర పదానికి నానార్థాలు. నెక్స్ట్ కాంక్ష పదానికి ప్రకృతి వికృతులు. ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. సందులు, సమాసాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, వాక్యాలు, ప్రతి కాన్సెప్ట్ నుంచి బేసిక్ కాన్సెప్ట్స్ ఏది మిస్ చేయలేదు. ప్రతి కాన్సెప్ట్ నుంచి బిట్ అయితే టచ్ చేయడం అయితే జరిగింది. మరి కాంక్ష పదానికి ప్రకృతి వికృతిని గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ ఫాలక్షకుడు పర్యాయ పదాన్ని గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ విభక్తుల పరంగా ఒక బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి పంచమి విభక్తిని ఆ ప్రత్యయాల పరంగా ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పిల్లలు ఇచ్చినటువంటి సమాచారం బేస్ చేసుకొని వీడియో చేశాము. నెక్స్ట్ కస్మలం అనేటువంటి పదానికి ఒక పదం ఇచ్చేసి దానికి అర్థాన్ని గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ వాయుపుత్రుడు అనేటువంటి పదానికి సమాసం గుర్తించమని చెప్పాడు. నెక్స్ట్ సంధి సూత్రం, గుణసంధికి సంబంధించినటువంటి ఆ సంధి ఇచ్చేసి అది ఏ సంధికి సంబ ఆ సూత్రాన్ని సంధి సూత్రాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. మరి ఆ సంధి ఏంటి అంటే గుణసంధి, అంటే గుణసంధికి సంబంధించినటువంటి సంధి ఇచ్చేసి అది ఏ సంధి సూత్రం అని అడగడం క్వశ్చన్ అయితే జరిగింది. నెక్స్ట్ ఛందస్సు పరంగా మూడు గురువులు ఇచ్చేసి అది ఏ గణము వస్తున్న మూడు గురువుల పరంగా ఏంటని ఇచ్చాడు. మీకు అది యమాతారాజ బాణ సలగం అనేది నోటెడ్ అయితే చాలు, మీకు ఎటువంటిది ఇచ్చినా మీరు ఆన్సర్ అయితే చేయవచ్చు. నెక్స్ట్ ఒక పద్యం ఇచ్చేసి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇలా స్ రు ప్లస్ ఆ దీన్ని కలిపి రాస్తే వచ్చేటువంటిది ఏంటి అనేటువంటి ఈ విధంగా ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ సర్వనామాలు సమాపక్రియను బేస్ చేసుకొని బిట్స్ అడగడం జరిగింది. నెక్స్ట్ ఒక లెసన్ పేరు ఇచ్చేసి దాని యొక్క ఇతివృత్తాన్ని గుర్తించమని ఇచ్చాడు ఫ్రెండ్స్. కొండవాగు అనేటువంటి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తాన్ని గుర్తించమని ఇవ్వడం జరిగింది. అంటే ఒక లెసన్ నేమ్ ఇచ్చేసి ప్రక్రియ ఇతివృత్తాలు అంటాం కదా, ఇతివృత్తాన్ని బేస్ చేసుకొని బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ మెథడ్స్ పరంగా పద్య బోధనకు అనువైనటువంటి పద్ధతిని గుర్తించండి అనేటువంటి ఒక బిట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికీ పిల్లలు ఇచ్చినటువంటి సమాచారం బేస్ చేసుకొని బిట్స్ అయితే చాలా చాలా ఈజీగా వచ్చాయి. మ్యాథ్స్ బిట్స్ కూడా అన్ని బేసిక్ కాన్సెప్ట్స్ అడిగాడు. సైకాలజీలో కూడా ఎరిక్సన్ పరంగా, సైకాలజీ పరంగా కూడా మనకు ఎరిక్సన్ ఏడవ దశ ఏంటి, ఎరిక్సన్ ఏడవ దశ ఏంటి, ఆర్టీఈ ప్రకారము ఆరు నుండి ఎనిమిది తరగతులకు హోంవర్క్ ఎన్ని గంటలు ఇవ్వాలి, one T B is equal to one T B is equal to T B అంటే అక్కడ అర్థం ఏంటి, టెరాబైట్. ఓకేనా, one T B terabyte, one T B is equal to ఏమవుతుంది, one zero two four G B. అది ఆప్షన్ బేస్ చేసుకొని చెప్పాలి. అంటే మీకు ఆర్డర్ కూడా చెప్పాను. ఓకేనా, bit, byte, kilobyte, megabyte, తర్వాత గిగాబైటు, తర్వాత టెరాబైటు. అంటే one T B is equal to one zero two four G B, one T B is equal to dash అని కూడా క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది మిగతా సబ్జెక్ట్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి బేసిక్స్ కాన్సెప్ట్స్ ఇస్తున్నాడు, మీరు బాగా బేసిక్స్ క్షుణ్ణంగా ఫాలో అవ్వండి. డిఎస్సి మార్కు డిఎస్సికి మాత్రం డెప్త్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి టెట్ క్వశ్చన్స్ పేపర్స్ చూసి మాత్రము డిఎస్సి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మాత్రము ఊహించుకోవద్దు.